Hello my dear YouTube family, ఈరోజు నేను మటన్ కూర అయితే చేసి చూపిస్తున్నానండి. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి వేయించానండి. అయితే ఇదివరకు మటన్ కానీ చికెన్ కానీ వండితే కుక్కర్లో 4 విజిల్స్ వేయించిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అంతా పోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి విజిల్స్ వేయిస్తే కానీ ఉడికేది కాదండి. ఇప్పుడు నాటుకోడి కూడా చాలా త్వరగా ఉడికిపోతుందండి. ఒక్కసారి 4 విజిల్స్ వేయిస్తే ఉడికిపోతుందండి. ఒకసారి మా వారు మటన్ తీసుకొచ్చారు. ఆ మటన్ అలాగే కుక్కర్లో పెట్టి ఒకసారి ప్రెషర్ పోయిన తర్వాత మళ్ళీ విజిల్స్ వేయించానండి. అయితే అప్పటికి అసలు పేస్ట్ పేస్ట్ అయిపోయిందండి. అది హలీంలో చికెన్ ఎలా ఉంటుందండి అలా అయిపోయింది ఆ చికెన్ అయితే. మా వారికి ముక్క ముక్కగా ఉంటేనే ఇష్టమే కానీ అలా మరీ పేస్ట్ అయిపోతే ఆయనకు నచ్చదండి. కానీ నేను చాలా ఫీల్ అయ్యాను అలా ఆయనకు నచ్చకుండా చేసినందుకు ఆ సార్ అయితే. ఇప్పుడు ఈ మటన్లో అయితే నేను అసలు చుక్క వాటర్ కూడా వేయలేదండి. చుక్క వాటర్ కూడా వేయకుండానే చాలా మెత్తగా ఉడికిపోయింది ఇది. చికెన్లో ఎలా అయితే వాటర్ వస్తుందో ఆ వాటర్ ఎగిరే వరకు ఉంచితే మా అమ్మాయికి ముక్క చూపిస్తే ఉడికిపోయిందని అందని చెప్పి ఇంకా వాటర్ వేయకుండా ఆ నీరుతోనే ఎగరబెట్టేశానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత నేను మటన్ వేసి సిమ్లో పెట్టి మూత పెట్టి ఇలా నీరు రానిచ్చానండి. ఇది కొద్దిసేపు ఉడికిన తర్వాత దీనిలో ఉప్పు, కారం, పసుపు అయితే వేసి అలాగే సిమ్లో పెట్టి నిదానంగా ఉడికించానండి. చాలా టేస్ట్గా ఉందన్నారండి మా వాళ్ళైతే. అసలు మటను ఇదివరకు చెప్పాను కదండి, అలా ఎక్కువసేపు ఉడికిస్తాను కానీ ఉడికేది కాదు. మరి ఇది తెలిసిన వాళ్ళు తెచ్చారు, లేత మటను వల్ల ఏమోనండి ఇలా అయితే చాలా త్వరగానే ఉడికిపోయింది మాకైతే. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చూస్తూ ఉన్నానండి నేను. బాగా ఉడికిందని చెప్పి ఇంకా కొత్తిమీర ఇంకా కరివేపాకు మసాలా పొడి వేసి కొద్దిసేపు అయితే ఉడికించానండి నేను. నేను నాన్ వెజ్లో దేనిలో అయినా కరివేపాకుతో పాటు కొత్తిమీర రెండు వేస్తానండి, ఏదో ఒక్కటి వేసి అయితే ఊరుకోను. అసలు కొత్తిమీర లేకపోయినా సరే ఉట్టి కరివేపాకుతో అయినా అడ్జస్ట్ చేసేస్తానండి. కొత్తిమీర కోసమే చూడను, ఉట్టి కరివేపాకు వాసన అయినా చాలా బాగా వస్తుందండి. చూడండి మటన్ కర్రీ చూడటానికి కలర్ఫుల్గా అసలు ఎంత బాగుందో, టేస్ట్ కూడా నిజంగా అంతే బాగుందన్నారండి మా వాళ్ళైతే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను అడుగుతున్నాను కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి.